నన్ను గెలిపించుకున్న ప్రజలకు నన్ను అవమానిస్తే వాళ్ళు అవమానించినట్టు కదా మునుగోడు ప్రజలకు అన్యాయం చేసిన రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టు మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా నేను సంతోషం ఉండరా అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా అందుకనే ఎప్పుడంట నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చెప్తున్నాం సరే నాకు మీరు మాకు ఇచ్చి ఇచ్చినప్పుడు ఇద్దరు కానీ అప్పటి మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి ఒక్క రూపాయి కూడా ఆలస్య ఇష్టమన్న మాగా ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అంటున్నాడు ఎన్ను కుదురుత సమీకరణలు ఉంటే మార్గం ఉంటుంది ఎవరు పుల్ల వెళ్తారు రాకుండా ఎన్ని కుదురుత సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు ప్రజల్లో మీ ఇద్దరు ఉండదని ఉండాలి తెర తెలుసు మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చిన ప్రజలు మీ ఇద్దరు ఉండదు అంటే అది తెలుసు అది ఎట్లుందంటే బొడ్డు దాటిందాక ఓడమల్లయాక గోడమల్లయా అని చెప్పి ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మన బట్టి విక్రమ వర్గ గారు అంటున్నారు ఏం కుదుర్తలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండదు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలున్నా నగకు ముగ్గురు లేదు తప్ప తప్ప మరేవు గారికి ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇతర ఉంటే తప్పేది ఇద్దరు నమ్మడం లేవాలన్నా తక్కువ తక్కువ ఇద్దరికి ఇద్దరే గతలమే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాటలాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటానండి ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం ఈఆర్ఎస్ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తూ ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడు ఎంత వెంటబాటు రావు ఎక్కడ లేదు మునుగోడ రోడ్లు లేవు ప్రభుత్వ పనులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంట్ సమస్యలు ఉన్నాయి ఎన్ని రక మునుగోడు మన సాగునీరు ఉన్నాయా మరి మిరియాల గోదా హుజూర్ నగర్ కోదాడ నాగార్జున సాగర్ ఎట్లు కావాలి వాళ్ళకు అదే మనం డిఫ్టీ ఇరిగేషన్ కోసం ఎన్నో ఎవిడెన్స్ కొట్లాడుతాం కమ్యూనిస్టు కూడా పాదయాత్ర చేసిండు పోరాటం చేసిండు నీరు మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జీ గారు మాట్లాడి డిల్ తీసుకురావని పన్నెండు వందల కోట్ల తోటి ఎదురు వారి నుంచి పన్నెండు వందల కోట్లతో సొరంగ మార్గం టెండెలు పిలిపిస్తున్నాం మరి శివన్నపురం రిజర్వే కంప్లీట్ అయితే ఈ ముంగోడు ప్రాంతం మొత్తం ఢిల్లీ జిఫ్టీ నుంచి రెండు లక్షల ఎకరాల సహజ వస్తుంది